నమస్తే, నేను మీ సతీష్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే tdp సీనియర్ నేత మాజీ మంత్రి Devineni Uma పేర్లతోటి తెలుగుదేశం తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి నాయకుల్ని బురిడీ కొట్టించి ఘరానా మోసానికి పాల్పడినటువంటి ఉదంతం తాజాగా వెలుగులోకి రావటమే కాకుండా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా అంటే సాంకేతికంగా ఒకవైపున అభివృద్ధి చెందుతున్నటువంటి సమయంలో అదే సాంకేతికతను ఉపయోగించుకుని రాజకీయ నాయకులు, అందులోనూ హై ప్రొఫైల్ నాయకుల పేర్లతోటి ఈ రకమైనటువంటి మోసాలకు పాల్పడడం ఎలా చూడాలి, దీని బారిన పడకుండా ఏ రకంగా జాగ్రత్త పడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, మోసాలు అందులోనూ అనేక రకాలుగా మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ రోజున ఒక ముఖ్యమంత్రి పేరుతోటి అలాగే ఒక మాజీ మంత్రి, సీనియర్ పొలిటీషియన్ Devineni Uma లాంటి వ్యక్తుల పేర్లు వాడుకుని అదే పార్టీకి చెందినటువంటి వేరే ప్రాంత నాయకుల్ని టికెట్లు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజటం ఎలా చూడాలి సార్ ఈ పరిణామం?
అంటే ఈ మధ్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసిన కొన్ని కొన్ని వీడియోలు, ఆడియోలు వింటూ ఉన్నాం. ఎప్పుడైతే ట్రంప్ భారతదేశం మీద సుంకాల మోత మోగించడం మొదలుపెట్టాడో, భారతదేశాన్ని హ్యాండిల్ చేసే విధానం ఇది కాదు, భారతదేశం ఇవాళ ఈ స్థాయిలో ఉంది అని చెప్పని ఆర్నాల్డ్ షార్జ్నెగ్గర్, బరాక్ ఒబామాల పేరుతోటి కొన్ని ఆడియో క్లిప్పులు మనకు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అంటే అవి వింటుంటే నిజమే కదా, భారతదేశ ఘనత ఇది కదా అని చెప్పని మనకు కూడా కొంచెం ఒళ్ళు పులకరించే స్థాయిలో భారతదేశపు ఖ్యాతిని, స్థాయిని ఎలివేట్ చేస్తూ కొన్ని ఆడియోలు వస్తూ ఉన్నాయి. ట్రంప్కి వాళ్ళ దేశంలో ఎంతటి నిరసన వ్యక్తం అవుతుందో కదా అని చెప్పని మనకు మనం సంతృప్తి పడాలి. అదేవిధంగా ఈ మధ్య చూసాం మనం కొన్ని కొన్ని ఫేస్బుక్లో చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి సీతారామన్ గారు కొన్ని కొన్ని ఇన్వెస్ట్మెంట్ యాప్ల్ని ప్రమోట్ చేస్తున్నట్టుగా మేము చెప్తున్నాము, మీరు వీటిలో పెట్టుబడులు పెట్టండి, మీ పెట్టుబడులకి మాది పూచి అని చెప్పని వాళ్లే స్వయంగా వాళ్ళ సొంత గొంతుకుతో వాళ్లే విడమర్చి చెప్తున్నట్టుగా యాప్లు విన్నాం మనం. అదేవిధంగా ఇప్పుడు మనకి ఒక నానుడు ఉంది, మోసగాడు మన దగ్గర నుంచి డబ్బులు కొట్టేయాలి అని అంటే మనం ఎరిగినాళ్ళమన్నా కావాలి, లేదంటే ఎర్రాళ్ళమన్నా కావాలి అని చెప్తారు. అంటే అతనికి మన గురించి బాగా అవగాహన ఉండాలి, బాగా తెలిసిన వ్యక్తులు అన్న కావాలి, మన బలం ఏంటి, బలహీనత ఏంటి, మన ఎమోషన్స్ ఏంటి, మనం ఏ మాట దగ్గర మనం బెండ్ అవుతాము, ఏ మాటకి మనం త్వరగా ట్రాప్లో పడతాము అనే అవగాహన ఉన్న వ్యక్తి అయినా కావాలి, లేదా మనం శుద్ధ ఎరిబాగులలో కావాలి, ఎరిగినాడన కావాలి, ఎర్రాడన కావాలి. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీడియో కాల్లో మాట్లాడినట్టుగా ఒక వీడియో క్లిప్పు, అంటే ఒక క్రియేషన్, అది చంద్రబాబు నాయుడు గారే మాట్లాడుతున్నట్టు ఎదుటాళ్ళు భ్రమించాలి, దేవినేని ఉమా గారు మాట్లాడినట్టు. ఇవాళ దేవినేని ఉమా గారితో ఎవరు కనెక్ట్ అవుతారు త్వరగా? స్వతహాగా మనకు తెలుసు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కనుమరుగైపోయింది అనుకుంటున్న సందర్భంలో కూడా 2022లో చంద్రబాబు నాయుడు గారు ఖమ్మం జిల్లా పర్యటనకి వెళ్తే అక్కడ వచ్చిన స్పందన చూసాం మనం. కాసాని జ్ఞానేశ్వర్ గారు ఆ రోజు తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న రోజుల్లో అక్కడ జరిగిన బహిరంగ సభ చూసాం మనం. అప్పటికీ ఇప్పటికీ మాతోటి కూడా బోల్డు మంది ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. ఖమ్మం జిల్లాలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ తిరిగి రివైవ్ అయితే చాలు అని కోరుకుంటున్న వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. పైగా సత్తుపల్లి ప్రాంతం ఆంధ్ర ప్రాంతానికి బోర్డరింగ్ ఏరియా, కృష్ణా జిల్లా తిరువూరు, సత్తుపల్లి సమీప ప్రాంతాలు. కొంత ఆంధ్ర ప్రాంత రాజకీయ ప్రభావం కూడా ఉంటుంది అక్కడ. సామాజిక వర్గ పరంగా కూడా కొంచెం సానుకూలత, సారూప్యతలు ఉంటాయి, బంధుత్వాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో వాళ్ళని టార్గెట్ చేసుకున్నారు. దేవినేని ఉమా గారు మీతో మాట్లాడతారు అని చెప్పని తెలుగుదేశం పార్టీతో అనుబంధంగా ఉండే కొంతమందికి కాల్ చేసి వాళ్ళ పిఏనే మాట్లాడుతున్నట్టుగా. సహజంగానే మరి తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు, వాళ్ళకి పొరుగునే ఉన్న కృష్ణా జిల్లాకి సంబంధించిన సీనియర్ నాయకుడు, ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజిత రాష్ట్రంలో కానీ ఉమాగారు తెలియని వ్యక్తి లేడు. ఆయనే స్వయంగా ఫోన్ చేస్తున్నాడు అనగానే ఆయన పట్ల ఉన్న గౌరవంతో డెఫినెట్గా అందరూ అలర్ట్ అవుతారు, ఆ కాల్లో పార్టిసిపేట్ చేస్తారు. ఆయన కాల్ చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పిల్లల కోసం, చదువుల కోసం ఫండ్ రైజ్ చేస్తున్నట్టు ఆయన చెప్పగానే పాపం వీళ్ళు స్పందించి ఆయన మీద గౌరవభావంతో కంట్రిబ్యూషన్స్ పంపించారు. అది ఉమాగారు అవునా కాదా అని చెప్పని కూడా వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలా. ఎందుకంటే అక్కడ వీళ్ళందరి కామన్ ఎజెండా తెలుగుదేశం, పరిచయం ఉన్న నాయకుడు, అంటే వీళ్ళకి వ్యక్తిగతంగా పరిచయం లేకపోయినా కూడా నోన్ పర్సనాలిటీ, ఆయనే స్వయంగా కాల్ చేశాడు. పైగా అడుగుతున్నది దేనికోసం? తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పిల్లల చదువుల కోసం అని చెప్పని. సో ఎవరికి చేతనైంది వాళ్ళు కంట్రిబ్యూట్ చేశారు. మళ్ళా ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు గారు మీతో మాట్లాడతారు, ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులకి బీఫామ్స్ ఇస్తారు, చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఒకరిని మాట్లాడిపించారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆ ఎమోషన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకోవటం, తెలుగుదేశం పార్టీ పట్ల ఉన్న ఎమోషన్ని ఎవరికి తెలుసు అది? వాళ్ళు తెలుగుదేశం పట్ల అంతటి అంకితభావం కలిగిన వాళ్ళు, అంతటి అటాచ్మెంట్ ఉన్న నాయకులు అని చెప్పని ఎవరికి తెలుసు? బయట వ్యక్తులకి ఏం తెలుస్తుంది? తెలిసిన వ్యక్తులే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని ట్రాప్ చేశారు. మీరు amaravati కి రండి, మీకు బీఫామ్స్ ఇస్తాము. పైగా వాళ్ళని మనం వెనకటి ఇది ఇలియానాన్నో తరుణ్ది ఒక సినిమా చూస్తాం, అభిషేక్ బచ్చను రాణి ముఖర్జీ బంటి ఔర్ బబ్లీ అని చెప్పని హిందీలో సినిమా తెలుగులో భలే దొంగలని రీమేక్ చేశారు. దాంట్లో వాళ్ళు ఇట్లాగే ధర్మవరపు సుబ్రహ్మణ్యం ట్రాప్ చేస్తారు. ధర్మవరపు సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి ఆ ఎలక్ట్రానిక్ షాపులో మొత్తం అన్ని లూటీ చేసేసి అతను బకరా చేస్తారు. అట్లాగే వీళ్ళను కూడా విజయవాడ పిలిపించి మీకు హోటల్ అకామిడేషన్ ఫ్రీ అని చెప్పని చెప్పగానే తలా 10,000 మీరు డిపాజిట్ చేయండి అని డబ్బులు వసూలు చేసుకుని అంటాడు.
ఆ హోటల్లో దిగారు వీళ్ళు. అక్కడ ఫుడ్ బిల్లు పే చేసే దగ్గర వచ్చింది వివాదం. అదేంటి మాకు ఫ్రీ అకామిడేషన్ ఫ్రీ ఫుడ్ అన్నారు కదా అన్నప్పుడు అప్పుడు ఆరా తీసుకొని ఉమాగారిని కాంటాక్ట్ చేస్తే, అదేంటి నేను ఫోన్ చేయటం ఏంటి, నేనెందుకు చేస్తాను ఫోను అంటే, ఇక్కడ ఏమర్థమవుతుందంటే ప్రతిరోజు మన నిత్య జీవితంలో ఇవన్నీ మోసాలు ఒక నిత్యకృత్యం అయిపోయినాయి. మనకి ఎవడో ఏదో లింక్ పంపిస్తాడు, మన అకౌంట్కి ఒక రూపాయో 10 రూపాయలు డిపాజిట్ అయినట్టుగా ఒక మెసేజ్ వస్తుంది. మనకి డబ్బులు రూపాయి పంపించింది ఎవడా అని ఆ లింక్ మనం ఓపెన్ చేసామా, ఫటాఫట్ మన అకౌంట్లో డబ్బులు ఎన్నన్నా ఉన్నాయి. అంటే ఈ టెక్నాలజీ మాటున ఈ మోసాలు ఎక్కువైపోయినాయి. వాడికి లింకు చాలామందికి పంపిస్తాడు ర్యాండమ్గా, ఒక 100 మందినో 1000 మందికో లింకులు పంపిస్తాడు. అందులో ఒకడో ఇద్దరో ముగ్గురో స్పందించినా చాలు, వాడు ఆ లింక్ క్రియేట్ చేయడానికి ఈ లింకు ఓపెన్ చేసింది ఎవడో వాడికి ఐడియా అర్థమైపోద్ది. దాని నుంచి హ్యాక్ చేసి వాడి అకౌంట్ నుంచి డబ్బులు కొట్టేయడానికి వాడికి ఫింగర్ టిప్స్, వాడు ఫోన్లో నుండి చేసే పనులే. కానీ ఇక్కడ వీళ్ళ జీవితాలు కోల్పోతారు, వీళ్ళ సేవింగ్స్, ఏ అవసరాల కోసం దాచుకున్న డబ్బులు, సీనియర్ సిటిజన్స్, రిటైర్ అయిన వాళ్ళు బోలెడు మంది చూస్తున్నాం మనం ఈ మధ్య. మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం, మీ పిల్లలు పలానా దగ్గర ఉన్నారు, వాళ్ళని డ్రగ్స్ కేసులో మేము అరెస్ట్ చేసాం. ఆ మధ్య పోతుల బాలకోటయ్య ఉన్నారు కదా, బాలకోటయ్య నాకు సడన్గా ఫోన్ చేశారు, రాజేష్ అన్న ఇట్లా నాకు మా అబ్బాయిని అరెస్ట్ చేశాము అని చెప్పని ఫోన్ వచ్చింది. నేను మా అబ్బాయిని కనుక్కుంటే వాడు సేఫ్గానే ఉన్నాడు, సరే ఏం చేయమంటావని. నీలాంటి 10 మందికి తెలిసిన వ్యక్తికే ఇలా ఫోన్ వచ్చినప్పుడు దాన్ని ఉదాసీనంగా ఉండొద్దు, ముందెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పాను. తను ఇమ్మీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తారో ఇక వాడు మళ్ళీ సైలెంట్, వాడికి తెలుసు మాట్లాడుతుంది ఎవరు. ఏమవుతుందంటే చిన్న చిన్న మోసాలు నేరాల విషయంలో చాలామంది మనకెందుకులే పోనీలే అని చెప్పని కొంత ఉదాసీనత ప్రదర్శిస్తూ ఉన్నారు. అది వాళ్ళకి అడ్వాంటేజ్గా మారుతుంది. ఇప్పుడు ఈ అంశంలో కూడా సత్తుపల్లి నుంచి బాబు గారిని కలవాలి అని చెప్పని విజయవాడ దాకా వచ్చి ఎవడో మోసగాడు వలలో చిక్కుకొని మోసపోయి, అరే ఇన్నాళ్ళు ప్రజా జీవితంలో గ్రామస్థాయి నాయకులుగానైనా సరే 10 మందికి నాయకత్వం వహించే స్థాయిలో ఉన్న మనం ఇలా మోసపోవటం ఏంటి అని చెప్పని ఎవరికాళ్ళు సైలెంట్గా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. మీడియాలో రిపోర్ట్ అయింది అది, కానీ అది పోలీసులకి చెప్పాలి. వాళ్ళ వీళ్ళు పరువు ప్రతిష్టలకి భంగం అనుకొని దాన్ని మీడియా దృష్టికి వరకు రివీల్ అయినా పోలీస్ దృష్టికి తీసుకురారు. వాడు ఆ మోసాలు చేసేవాడికి వాడికి అది బలం కాదా? వాడు చేసే నేరం పోలీస్ దృష్టికి తీసుకెళ్ళకపోతే ఓహో ఇట్లాంటి వాళ్ళని టార్గెట్ చేసి ఎంతమందినే నేను కొట్టేయచ్చు అని చెప్పనే అభిప్రాయం వాళ్ళు బలపడటం లేదా? ఇవాళ సత్తుపల్లి ప్రాంతం అయింది, రేపు ఇంకో ప్రాంతం ఉంది, ఇంకొక నాయకుడి పేరు వాడతారు. ఉమా గారు చంద్రబాబు నాయుడు గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు, pawan kalyan గారు. ఇప్పుడు ఆయాచితంగా డబ్బులు కొట్టేయడానికి ఎవరి పేరైనా ఎవరు ప్రతిష్టలు భంగం కలిగితే వాళ్ళకు వచ్చే నష్టం ఏముంది? వాళ్ళు విసిరిన పాచిక్కి ఎవరో ఒకళ్ళు ఆ గాలానికి తగలబోతారా అని చెప్పని ఈ దుర్మార్గపు వ్యవహారం నడుస్తూ ఉన్నప్పుడు ఎవరికి వాళ్ళు ఎలర్ట్గా ఉండి తీరాల్సిందే. ఇక్కడ పరువు ప్రతిష్టల గురించి ఆలోచించి దొంగలని ఉపేక్షించకూడదు. మీ ఎమోషన్తో ఆడుకున్నాడు, ఆ పార్టీ పట్ల మీకున్న అభిమానంతో ఆడుకున్నాడు, ఆ నాయకుడి పట్ల మీకున్న గౌరవాన్ని వాడు వాడుకున్నాడు. అటువంటప్పుడు ఎమోషనల్గా మీ దాన్ని వాడికి బలహీనతగా మార్చుకొని మీ నుంచి వాడు డబ్బులు దండుకున్నప్పుడు ఖచ్చితంగా వాడి విషయం చట్టానికి రిపోర్ట్ చేయాల్సిందే, పోలీసులు కూడా విచారణ చేయాల్సిందే. ఇవాళ గ్రామీణ ప్రాంత నాయకులుగా ఉన్న వాళ్ళని ఇంతమందిని వాడు ఇంత అవమానకరంగా మోసం చేసినప్పుడు రేపు వాడు ఇంకా ఎంత స్థాయికి ఎంత పెద్దవాళ్ళని టార్గెట్ చేస్తాడు. మనం వింటూ ఉంటాం, పిఎంఓకి సంబంధించిన అధికారిని అని చెప్పని పోర్ట్రేట్ చేసుకొని ఎంపీలని ఎమ్మెల్యేలని టార్గెట్గా చేసుకొని మీ నియోజకవర్గానికి ఫండ్స్ ఇప్పిస్తాం మేము అని చెప్పని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజారు అని చెప్పని చాలామంది ఎంపీలని ప్రలోభ పెట్టారు, డబ్బులు గుంజారు అని చెప్పని వార్తలు వింటూ ఉంటాం. ఇవాళ అంటే ఆ చెప్పే మాటలు అంత అందంగా చెప్తారు, అంత అతికినట్టు చెప్తారు. నిజంగానే వీడు పిఎంఓకి సంబంధించిన వ్యక్తి అన్నట్టుగా బిల్డప్ ఇస్తారు. ఆ ట్రాప్లో పడిపోయి మన నియోజకవర్గానికి ఏదో లబ్ధి చేకూరుతుంది కదా అని చెప్పని ఎంపీ స్థాయి వ్యక్తులే మోసపోతూ ఉన్నప్పుడు వాళ్ళ సామాన్యులదే ఉంది. కాబట్టి ఇటువంటి మోసాల విషయంలో పెద్ద పెద్ద పాలకులుగా ఉన్నవాళ్ళు, నాయకులుగా ఉన్న వాళ్ళ మొహాలు, వాళ్ళ పర్సనాలిటీస్నే ఈ విధంగా డబ్బులు దండుకోవడానికి వాడుతున్నప్పుడు ఇంకా సామాన్యుడి పరిస్థితి ఏంటి? కాబట్టి ఇటువంటి వాళ్ళని ఎవరు అనేది ఐడెంటిఫై చేసి దానికి ఒక స్పెషల్ మెకానిజం పెట్టాలి. ఇప్పుడు గంజాయి వంటి వాటిని, నార్కోటిక్స్ వంటి వాటిని అరికట్టడానికి ఈగల్ అని ఒక వ్యవస్థను తీసుకొచ్చారు కదా, అలాగే ఒక డెడికేటెడ్ వ్యవస్థని. ఎందుకంటే ఇప్పుడు రోజుకొక టెక్నాలజీ అందుబాటులోకి వస్తూ ఉంది. ఈ ఆధునిక టెక్నాలజీతో పరిచయం ఉండి, నైపుణ్యం ఉండి, అనుభవం ఉన్న వాళ్ళని ఇవాళ ఎథికల్ హ్యాకర్స్ వంటి వాళ్ళని కూడా రిక్రూట్ చేసుకొని అవసరమైతే గవర్నమెంట్ రూల్స్ రెగ్యులేషన్స్కి భిన్నంగా వాళ్ళకి కార్పొరేట్ స్థాయిలో శాలరీస్ ఇచ్చైనా కూడా, ఎందుకంటే మనకి వెలుగులోకి వస్తున్న కేసులు చాలా తక్కువ, జరుగుతున్న మోసాలు అనంతంగా జరుగుతూ ఉన్నాయి. టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది, కానీ టెక్నాలజీలో జరుగుతున్న మోసాలు చాలామందికి ఇంకా అవగాహన లేదు. ఇవాళ ప్రతి సంక్షేమ పథకానికి బయోమెట్రిక్ లింక్ అయి ఉంటుంది, ప్రజల సమాచారం గోప్యంగా లేదు. అటువంటప్పుడు ఈ ప్రజల ఆస్తులు, ప్రజల సేవింగ్స్ భద్రంగా ఉండాలి అని అంటే నూటికి నూరు రూపాయలు ప్రభుత్వ పరంగా మరింత కఠినంగా వ్యవహరించాలి, మరింత సమర్థంగా వ్యవహరించాలి, మరింత సత్వరం ఇటువంటి కేసెస్ని క్రాక్ చేయగలిగే పరిజ్ఞానాన్ని, ఆ ఎక్విప్మెంట్ని, ఆ విధమైన సిబ్బందిని కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కూడా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది.
Thank you.